Hi hello welcome to Namala Media. Bigg Boss season nine మరి ఐదో వారం బీభత్సంగా నడుస్తుంది. ఇప్పటికే నలుగురు ఎలిమినేట్ అయిపోయారు. మరి ఐదో వారం ముగుస్తుంది. ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీ అంటున్నారు. మరి వైల్డ్ కార్డ్ ఎంట్రీ అంటే మామూలుగా లేరు. ఇప్పటికే ఆటలో చాలామంది వీరులు ఉన్నారు. మరి ఇప్పుడు రాబోయే వాళ్ళను తలుచుకుంటేనే మరి వాళ్ళతో పోటీ ఎలా ఉండబోతుంది. మొన్నటి వరకు అటు టెనెంట్స్, ఇటు ఓనర్స్ అంటూ, అటు కామనర్స్, ఇటు సెలబ్రిటీలు అంటూ బీభత్సంగా ఒక ఇది చదరంగం కాదు రణరంగం అన్నారు. మరి ఇప్పుడైతే వచ్చే వాళ్ళని చూస్తే చాలా వైల్డ్గా ఉన్నారు. నిజంగా వైల్డ్ ఎంట్రీ అంటున్నారు. అంటే ముగ్గురు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలు వస్తున్నారు. ఆ ముగ్గురు కూడా ఒకరు Divvela Madhuri, మరి ఆమె ఇటు రాజకీయంగా అటు వ్యాపారవేత్తగా తెలుసు మనకి. కానీ ఆమె ముక్కుసూటి మనిషి, ఏది వచ్చినా కానీ ముఖం మీదనే మాట్లాడిస్తుంది. మరి అలాంటి ఆమె ఆటలోకి వెళ్తే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అలాగే మరి ఆ పిక్కెల్ ramya moksha, మరి ఆమె గురించి కూడా మీకు తెలుసు. చూద్దానికి ఎలా ఉంటుంది, వస్తాదులా ఉంటుంది. మరి ఒక్కసారి ఆటలోకి దిగిందంటే ఎలా ఉంటుందో మీరు అర్థం చేసుకోండి. ఇక మూడో గారు Ayesha. Ayesha అంటే తను ఆల్రెడీ ఇప్పటికే తమిళ్ బిగ్ బాస్లో కమల్ హాసన్ లాంటి నటుడిని ఎదిరించినటువంటి కంటెస్టెంట్ ఆమె. ఇప్పుడు ఆ కంటెస్టెంట్ ఇప్పుడు వస్తుంది. మరి మొన్న హరీష్ కూడా నాగార్జున గారిని ఎదురు మళ్ళినట్టుగా అనిపించే తోక కట్ చేసేసాడు నాగార్జున. మరి ఈమె వెళ్తే ఎలా ఉంటుందో ఆట ఒక్కసారి ఆలోచించండి. ఇకపోతే మిగిలిన ముగ్గురు మగవాళ్ళు, వాళ్ళు ముగ్గురు కూడా సీరియల్లో బాగా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్. ఒక్కొక్కరు సిక్స్ ప్యాక్ చేస్తున్నారు. మరి వీళ్ళు రంగంలోకి దిగితే ఇది నిజంగా ఇది చదరంగం కాదు రణరంగమే అనేది నిరూపిస్తారు. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు కూడా దిగితే, ఇప్పటికైతే ముగ్గురు అందులో చూస్తున్నట్టయితే పవన్ కళ్యాణ్ అలాగే డిమాన్ పవన్, ఇమాన్యుల్ కూడా చాలా బీభత్సంగా ఆట ఆడుతున్నారు. వాళ్ళ ముగ్గురికి పోటీ ఇవ్వడానికి ముగ్గురు కూడా దిగుతున్నారు అనుకోవచ్చు. మరి వాళ్ళని చూసుకున్నట్టయితే ఒకరు srinivasa sai, ఇతను చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి ఇప్పుడు హీరోగా చేస్తున్నాడు. గోల్కొండ హై స్కూల్ అనే సినిమా వచ్చింది, ఆ సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా చేశాడు. ఆ తర్వాత నిఖిల్, ఇతను కూడా, ఇతను బహుశా మలయాళం అనుకుంటాను, ఇతను సీరియల్ ఆర్టిస్ట్. ఆ తర్వాత ఇంకొకరు Gaurav guptha, ఇతను బాంబే నుంచి వచ్చాడో మరి లేదంటే కన్నడ తెలియదు కానీ మొత్తానికైతే ఇతను కూడా చాలా వస్తాదులా ఉంటాడు. మరి ఈ ముగ్గురు ఆ ముగ్గురు కలిసి బిగ్ బాస్లో చదరంగమే కాదు రణరంగమే ఆడుతున్నట్టు చూద్దాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe Namala Media. Thank you.